Three T TV news కి స్వాగతం. musrifaలో అంతర్జాతీయ యోగా దినోత్సవం. ప్రతినిత్యం యోగా చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుందని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శేఖరయ్య, సైన్స్ టీచర్ వర్ల మల్లేశంలో సూచించారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని బుధవారం నారాయణపేట జిల్లా musrifa గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో యోగాతో ఆరోగ్యం అనే అంశంపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిత్య జీవితంలో యోగా ఆచరణ ఒక భాగంగా మారాలని విద్యార్థులకు సూచించారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం పెరగడం వల్ల సుఖవంతమైన జీవితాలకు అలవాటు పడడం వల్ల అనేక శారీరక, మానసిక రుగ్మతలు కలుగుతున్నాయని, వీటన్నింటినీ జయించి పరిపూర్ణ మనిషిగా మారాలంటే యోగా మంచి మార్గం అన్నారు. యోగా వల్ల అనేక రకాల వ్యాధులు నయమవుతున్నట్లుగా శాస్త్రీయంగా కూడా నిరూపణ జరుగుతుందని గుర్తు చేశారు. వ్యాయామానికి యోగా గల భేదాలను వారు వివరించారు. అనంతరం ఉపాధ్యాయులు రాజశేఖర్ మూర్తి విద్యార్థులకు ముఖ్యమైన ఆసనాలు వేసి చూపించారు. ఆసనాలు వేసే విధానం, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. విద్యార్థులకు ఉపయోగపడే ప్రత్యేక ఆసనాలను వారితో వేయించి శిక్షణ కల్పించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు పుల్లపు ఉపేంద్ర, మాధవారెడ్డి, నగేష్, వినీత తదితరులు పాల్గొన్నారు.
Six, seven, eight, nine, ten, eleven, twelve.